తిరుపతి జిల్లాలోని నారావారిపల్లెలో సీఎం చంద్రబాబు ఇంటి ముందు ఓ రైతు ఆత్మహత్యాయత్నం చేసుకోవడం తీవ్ర కలకలం సృష్టిస్తోంది. పండుగకు సొంతూరుకు వచ్చిన సీఎం చంద్రబాబు స్వగ్రామంలోని ప్రజల సమస్యలపై అర్జీలు స్వీకరిస్తున్నారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా పెద్దపంజాణి మండలం నాగి రాజయ్య గారి పల్లి నుంచి వినతి పత్రం ఇచ్చేందుకు గోవిందరెడ్డి అనే రైతు ఉదయమే సీఎం ఇంటి వద్దకొచ్చాడు. అర్జీ ఇచ్చిన అనంతరం బయటకొచ్చిన రైతు తన సమస్యకు పరిష్కారం లభించలేదని అనుకుని తన వెంట తెచ్చుకున్న పురుగుల మందును తాగాడు. దీంతో అతన్ని హుటాహుటిన నారావారిపల్లె ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమించడంతో మెరుగైన చికిత్స కోసం Tirupati RUYA ఆసుపత్రికి తరలించారు. అయితే గోవిందరెడ్డికి తన కుటుంబంతోనే సమస్య ఉందని అతడి సన్నిహితులు చెప్తున్నారు. తన పొలం పక్కనే ఉన్న తన అన్న భూ కబ్జాదారులతో కలిసి ఇబ్బంది పెడుతున్నట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగానే సీఎంకు ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చినట్టు చెప్తున్నారు. ఆ సమస్య కూడా గత ఐదేళ్లుగా నలుగుతోందని, ఎంతమందిని కలిసినా న్యాయం జరగకపోవడంతో ఈ పని చేసినట్లు అతడితో వచ్చిన సన్నిహితులు చెప్తున్నారు. గతంలో అన్ని డాక్యుమెంట్లతో గోవిందరెడ్డి కలెక్టర్, ఎంఆర్ఓను కూడా కలిశారట. అలా ఇప్పటి వరకు ఐదు లక్షల రూపాయలు ఖర్చయ్యాయని అంటున్నారు. గత ఏడాది జనవరిలో మంత్రి లోకేష్ సీఎం చంద్రబాబును కలిసి నారావారిపల్లెలో కలిసి వినతి పత్రం ఇచ్చినట్లుగా సన్నిహితులు చెప్తున్నారు. అయినా కూడా న్యాయం జరగలేదని, ఈసారి కూడా వినతి పత్రం ఇచ్చాను, ఈసారి కూడా న్యాయం జరగలేదని తెలిసి ఆత్మహత్యాయత్నం చేసినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం గోవిందరెడ్డికి చికిత్స అందిస్తున్నారు.
ప్రెస్ వాళ్ళు మీడియమ్మా. సరే.
వాళ్ళు తీస్తారు, కార్డు ఇచ్చేస్తాను, కార్డు ఇచ్చేస్తారు. కార్డు తీసి పెట్టుకో, స్కాన్ చేసుకో.
నువ్వు చెప్పేసి.